గోవిందరావుపేట మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణం వద్ద ఉన్న ఇందిరమ్మ విగ్రహం వద్ద గోవిందరావుపేట మండలంలోని అంతర్గత రోడ్ల కొరకు పదకొండు కోట్ల నిధులు మంజూరు చేసిన శుభ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి, మంత్రులు సీతక్క గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ గారు చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా పాలడుగు వెంకటకృష్ణ గారు మాట్లాడారు.
మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఆర్థిక మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి మన పార్టీ జిల్లా అధ్యక్షుడు పైడాకు అశోకన్న గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు ములుగు నియోజకవర్గానికి దాదాపు నాలుగు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు అంతర్గత సీసీ రోడ్ల కోసం మరి కేటాయించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మన గోవిందరావుపేట మండలంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి పాలాభిషేక కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది. మరి గోవిందరావుపేట మండలానికి కూడా అలాగే నూట తొంభై నాలుగు అంతర్గత సీసీ రోడ్లు, తొంభై లక్షల రూపాయలతో ముత్తాపూర్ నుంచి ముత్తాపూర్ వరకు సీసీ రోడ్డు, అలాగే మరి కర్లపల్లి శ్మశాన వాటికకు కూడా సీసీ రోడ్డు మంజూరు చేయడం జరిగింది. మరి డెబ్బై నాలుగు కోట్ల రూపాయల్లోంచి అవి, మరి ఇవి కూడా నాలుగు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది దాదాపు నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలతోని మరి ములుగు జిల్లాకి మరి మన ప్రియతమ నాయకురాలు మంత్రి గారు అయినటువంటి సీతక్క గారి జిల్లా పార్టీ అధ్యక్షుల నాయకత్వంలో మరి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అయిపోయింది.